సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం నాడు భూమికి రెండో చంద్రుడు కనిపిస్తాడని నాసా ప్రకటించింది. ఈ మినీ మూన్ చిన్న ఆస్టరాయిడ్లా కనిపిస్తుందట. ఆ ఆస్టరాయిడ్ పేరు two thousand twenty four P T five. ఇది మామూలుగా ఆస్టరాయిడ్ బెల్ట్లో భాగంగా భూమిని అనుసరిస్తూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. ఈ విశ్వంలో భూమికి దగ్గర నేస్తమైన చంద్రుడు నాలుగు వందల కోట్ల సంవత్సరాల నుంచి పుడమి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాడు. అయితే ఇప్పుడు కొత్తగా కనిపించబోతున్న మినీ చంద్రుడు మాత్రం తాత్కాలికంగా వచ్చి వెళ్ళిపోతాడు. NASA jet propulsion laboratory Horizons నుంచి లభించిన తాజా సమాచారం ప్రకారం ఈ మినీ చంద్రుడు భారత కాలమానం ప్రకారం ఆదివారం అర్ధరాత్రి దాటాక, అంటే ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల నుంచి నవంబర్ ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు కనిపిస్తుందని Madrid university professor, mini moon నిపుణుడు Carlos Fuente Marcos space dot కామ్తో చెప్పారు. ఇప్పుడు మనకు చిట్టి చంద్రుడిలా కనిపించబోతున్న పదార్థం అర్జున ఆస్టరాయిడ్ బెల్ట్కు చెందింది. విశ్వంలోని ఈ రాళ్ల సమూహాన్ని సెకండరీ ఆస్టరాయిడ్ బెల్ట్ అంటున్నారు. ఈ సమూహం కూడా భూమి తరహాలోనే సూర్యుడి చుట్టూ పదిహేను కోట్ల కిలోమీటర్లు పరిభ్రమిస్తుంది అని మార్కోస్ వివరించారు. ఈ అర్జున ఆస్టరాయిడ్ బెల్ట్ అనేది భూమికి దగ్గరలో ఉన్న విశ్వశిలలు, తోకచుక్కల సమూహం. భూమికి మరో చంద్రుడు దర్శనమివ్వబోతున్నాడు అన్నది వినడానికి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నప్పటికీ ఇలాంటి గురుత్వాకర్షణ ఘటనలు నిజానికి తరచూ జరుగుతూనే ఉంటాయి. అర్జున బెల్ట్లోని కొన్ని ఆస్టరాయిడ్స్ భూమికి నలభై ఐదు లక్షల కిలోమీటర్ల చేరువలోకి వస్తుంటాయి. వీటి వేగం కూడా తక్కువగానే, అంటే గంటకు మూడు వేల ఐదు వందల నలభై కిలోమీటర్ల వేగంతో వస్తుంటాయి. ఇప్పుడు మినీ మూన్గా వ్యవహరిస్తున్న asteroid two thousand twenty four P T five భూమి చుట్టూ పూర్తిగా పరిభ్రమించదు. చంద్రుడి లాంటి నిజమైన ఉపగ్రహాన్ని మనం మాల్లో షాపింగ్ చేసే కస్టమర్ అనుకుంటే ఈ మినీ మూన్ను విండో షాపర్ అనుకోవచ్చు. భూమికి దగ్గరగా అతిథిలా వచ్చే ఈ ఆస్టరాయిడ్ తర్వాత కనిపించకుండా పోయిన అర్జున ఫ్యామిలీ ఆస్టరాయిడ్స్తో కలిసి సూర్యుడి చుట్టూ మాత్రం పరిభ్రమిస్తూనే ఉంటుంది. చంద్రుడు నెలలో పదిహేను రోజులు తన వెన్నెల వెలుగులతో భూమిని ప్రభావితం చేస్తుంటాడు. కానీ ఈ two thousand twenty four P T five mini మూన్కి మాత్రం అలాంటి ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. మామూలుగా ఆకాశంలోకి చూస్తే కూడా ఇది కనిపించదు. అయితే ఖగోళ శాస్త్రజ్ఞులు మాత్రం ఈ అద్భుతాన్ని ప్రత్యేక పరికరాలతో ఫోటోలు తీసి మనకందిస్తారు. భూమికి సమీపంలో చంద్రుడికి పక్కన మరో చంద్రుడున్న అద్భుతాన్ని మనం ఆ స్పెషల్ ఫోటోలో చూడొచ్చు.